గృహ నిర్మాణం P M A Y urban, P M A Y Gramin, P M A Y Janman one point zero ఈ పథకం ద్వారా ఈ రాష్ట్రానికి కేటాయించబడి కేటాయించబడి నిర్మాణం పూర్తి కాని గృహాలన్నింటినీ కూడా కొనసాగించి పూర్తి చేయడానికి కేబినెట్ ఆమోదం పొందడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఈ స్కీమ్ పూర్తి అయ్యే నిబంధనలు ఉన్నా కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కోరిక మేరకు ఈ ఇళ్లను నిర్మించడానికి ట్వంటీ సిక్స్ మార్చి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో అవకాశం కల్పించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. ఇంకా ఆరు పాయింట్ నాలుగు ఒక లక్షలు ఇల్లు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆరు ఆరు పాయింట్ నాలుగు ఒక లక్షలు అర్బను, అదేవిధంగా ఒక లక్ష తొమ్మిది వేలు గ్రామీణ్ ఈ ఇళ్లను కూడా పూర్తి చేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటి వరకు ఏదైతే మెటీరియల్స్ విధానం కానివ్వండి, లేదా మూడు ఆప్షన్స్ కానివ్వండి నిర్మాణంలో, ఆ విధానాల్ని కూడా ఆ విధానాల్లోనే కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ ఈ కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను.